అష్టవినాయక దత్తాత్రేయ రాజేశ్వరి సహిత రసలింగ దేవాలయం, అంక్సాపూర్. చూడండి, చాలా బాగుంది. శివం శివాయ. శ్రీ రసలింగేశ్వర స్వామి దేవాలయం, పాదరసలింగం, అంక్సాపూర్.
పాదరసలింగం.
గణపతి దత్తాత్రేయ ఆశ్రమం, శ్రీ రసలింగేశ్వర స్వామి దేవాలయం, అంక్సాపూర్. Wow, super. పాదరసలింగం, అంక్సాపూర్. పాదరసలింగం మహత్యం. పాదరసలింగ స్వయంభులింగం. ఇది అద్భుతమైన పూర్వ పదార్థం. సమస్త మానవజాతికి కళ్యాణప్రదమైన అభ్యుదయాన్ని శ్రేష్టమైనది. పరస్వయం శివ స్వరూపమని వేదాలు చెబుతున్నాయి. పాఠశక్తి అజేయమని పారలో దాగి ఉన్న మహత్యాన్ని శివపురాణంలో శివుడే స్వయంగా చెప్పిన మాటలు ఈ విధంగా ఉన్నాయి. పరాణ బీజశక్తి, ఆత్మశక్తి దీనిని పొందిన పిమ్మట ఆనందం కలుగును. దీని దర్శనం స్మరణ మాత్రముననే ఆయువృద్ధి ఐశ్వర్యం లభించును. శీల మృత్తికలతో నిర్మించిన లింగం కంటే స్వర్ణలింగం కోటి రెట్లు పుణ్యప్రదం. స్వర్ణం కంటే మణులచే రూపొందించిన లింగం కోటి రెట్లు ప్రదం. పాదరసంతో తయారు చేసిన రసలింగం అని వైద్య చింతామణిలో పేర్కొన్నారు. చూడండి. శ్లోకం: నైనం ఛిదంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాప నశోషయతి మారుత. ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపలేవు, అగ్ని కాలలేదు, ఉదరం తడవలేదు, గాలి ఏడింపలేదు. రసమును గురించి అటువంటి వాక్యములే రసవర్ణంలో కనిపిస్తాయి. ద్రవరూప లోహమైన పాదరసంను కత్తెరతో ఖండించడం అసాధ్యం, నీటితో తడవడం అసాధ్యం, గాలిలో ఎండించడం అసాధ్యం. ఎంతటి ఉష్ణంలోనైనా రసమును కాల్చలేము. ఈ కారణాల వల్ల సూక్ష్మ గ్రహాలు రసమును ఆత్మతో పోల్చినారు. రసేందు పాదస సూత సూతరాజస్య శివతేజ రససౌత రససౌత నాయన్యేవం రహస్యమ. రసేందు, పారద్, సూత, సూతరాజు, సుతాక, శివతేజ, రస అనబడేవి పాదరసం యొక్క 7 పేర్లు. ఎవరు ఈ లింగాన్ని పూజిస్తారో వారికి లక్ష్మీ సరస్వతి కటాక్షం లభించి కీర్తి, ఆయువు వృద్ధి నందును వశిష్ఠులు ఈ విధంగా చెప్పారు.
పారదేశ్వరం స్థాపిత్యం సర్వరూపం విముచ్యతే సౌభాగం సిద్ధి ప్రాప్యంతే పూర్ణలక్ష్మి లభేత్ నర. వ్యక్తి ఎన్ని పాపాలు చేసినా, బ్రహ్మదేవుడు అతని నుదుట సౌభాగ్యం రాయకపోయినా పారదేశ్వరుడి పూజతో అతని అన్ని సౌభాగ్యాలు లభించును. భగవతి లక్ష్మీదేవి ఇలా అన్నారు. పారదేశ్వరే సిద్ధి వైం సాఫల్యం లక్ష్మీ చ శ్రియం కనకవర్ష ధనం పుత్రం పౌత్రం సౌభాగ్య వైనస. కలియుగంలో సంపూర్ణ జీవితం, సఫలత్వం, శ్రేష్ఠుడైన జీవితం పారదేశ్వర లింగ పూజించడం వల్ల పొందుతారు. రావణుడు పాదరసంతో చేసిన లింగాన్ని పూజించి తన నగరాన్ని స్వర్ణమయం చేసుకున్నాడు. వావ్! రావణుడు చెప్పిన మాటలు. పారదేశ్వర్ మహాదేవ్ స్వర్ణ వర్ష కరోతియ సిద్ధాంతం జ్ఞానచం మోక్షపూర్ణ లక్ష్మీ కురేచు. పారదేశ్వర లింగం పూజించడం వల్ల అన్ని సౌభాగ్యాలు లభిస్తాయి. ఈ భాగ్యం ఏ దేవుని పూజించినను రాదు. పాదరస లింగమును పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలు సైతం నశిస్తాయి. నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. పాదరసలింగం అంక్సాపూర్లో.